Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ ఇంకా రెసిపీస్ నచ్చుతున్నాయి, యూజ్ అవుతున్నాయి అనుకుంటే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నిన్నైతే కొంచెం ఎమోషనల్గా వీడియో పెట్టాను కదా, అసలు సబ్స్క్రైబ్ చేసుకోమంటే దాదాపు 200 మంది చేసుకున్నారండి. ఒక్క వీడియోకి 200 మంది ఒక్క రోజులో సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నిజంగా చాలా thanks అండి. అసలు నాకు అర్థం కానిది ఏంటంటే ఎన్ని రోజులు అయిపోయిందో నాకు అలాగా వచ్చి. లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు ఇయర్ అంటే 2023లో నాకు బాగా ఉండిందనమాట రీచ్. ఇట్లా రోజుకి 200 300 అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా ఉండింది రీచ్. ఇప్పుడు ఎలా ఉందంటే మరి దారుణంగా 10-20 మంది అట్లాగే ఉంటుందన్నమాట సబ్స్క్రైబర్లు రీచ్ అనేది. సో నిన్న ఒక్కరోజే నేను చెప్పినందుకు మీరందరూ చాలామంది 200 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు అంటే ఈజీ అయితే కాదు. అంటే అది చాలా thanks చెప్తున్నాను మీ అందరికీ కూడా. సో ఇంక ఇక్కడేమో ఇవాళ పులిహోర అంటే 2 డేస్ బ్యాక్ నేను మీకు మీల్ ప్రిపరేషన్ వీడియోలో చూపించే కదా, చింతపండు పులిహోర పులుసు చేసి పెట్టుకున్నాను. అయితే పులిహోర పులుసులో అదే పులిహోరలోకి మంచి కాంబినేషన్ ఏంటంటే ఆలు కర్రీ అనమాట. అంటే గ్రేవీలా కాకుండా చూడండి మనం దోశల్లో పెట్టుకుంటాం కదా ఆలు కర్రీ, అట్లా చేశానన్నమాట. మా ఆయనకు కూడా ఇష్టము, ఇంకా పిల్లలకు కూడా ఇష్టము. సో అందుకని చెప్పేసి ఇంకా సింపుల్గా అయిపోద్ది కదా నా చేసేసా. ఆలు కర్రీ ఏంటంటే దోశల్లో కూడా బాగుంటుంది, పులిహోరతో కూడా బాగుంటుంది కదా. సో అందుకని ఇంకా పల్లి చట్నీ అయితే చేశాను. కాకపోతే దోశల్లో పెట్టి ఇవ్వట్లేదు, టైం లేదండి అసలు. ఉదయం పూట నాకు తెలిసి అందరింట్లో ఇలాగే ఉంటుందిలేండి, నాకే కాదు. పరిగెట్టి పరిగెట్టి ఇంకా హాఫ్ డేస్ వస్తే బాగుండు అనుకుంటా ఉన్నానండి, ఎప్పుడు వస్తాయో హాఫ్ డేస్. కానీ ప్రస్తుతానికి పిల్లలకి మాత్రం ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత హాఫ్ డేస్ ఇస్తారంట. అంటే నాకు తెలిసి మార్చ్ ఎండింగ్కో లేకపోతే ఏప్రిల్ స్టార్టింగ్లోనో ఉంటాయి అనుకుంటా. మామూలుగా అయితే ఇదివరకు ఎగ్జామ్స్ ఏప్రిల్లో ఉండేవి, కానీ ఇప్పుడు అలా కాదు కదా, మార్చ్లోనే స్టార్ట్ అయిపోతున్నాయి. మార్చ్ ఎండింగ్ కల్లా మొత్తం సిలబస్ అయిపోతుంది. కొత్త అకాడమిక్ ఇయర్ అనేది next year next month start అవుతుంది, ఏప్రిల్లోనే స్టార్ట్ అయిపోతుంది. జూన్ వరకు ఆగట్లేదు కదా వాళ్ళు. సో అప్పుడు హాఫ్ డేస్ ఉంటాయన్నమాట. హాఫ్ డేస్ ఉంటే మాత్రం నేను కొంచెం సేవ్ అవుతాను, ఎందుకంటే లంచ్ బాక్స్ కట్టే పని ఉండదు కాబట్టి పొద్దున్నే హడావిడి ఉండదు నాకు. సో ఇంక ఈజీగా ఇవాళ ఏంటంటే ఒకటే కూర ఒకటే పులిహోర కాబట్టి ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా మా వారికి కూడా ఇచ్చేసాను, పిల్లలకు కూడా ఇచ్చేసాను, వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ నుంచి పని ఉందండి, ఇంట్లో పని అంతా చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇంక మీకు మధ్యాహ్నం రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తా. అలాగే ఇంకా బయటికి వెళ్ళానని చెప్పాను కదా, సో బ్రాస్ ఐటమ్స్ వెళ్ళాను, బ్రాస్ ఐటమ్స్ తెచ్చుకుందామని. అక్కడ ఏమేమి తీసుకున్నానో అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి.
హాయ్ అండి, ఏంటి భారతి పాల ప్యాకెట్లు తీసుకొచ్చింది అని చూస్తున్నారా? ఇవాళ ఒక మంచి రెసిపీ చూపిస్తాను మీకు. డిష్ వాషర్ సౌండ్ వస్తుంది గర్రమని ఏమనుకోవద్దు. సో రెసిపీ ఏంటి అంటే jigarthandra చేసి చూపిస్తానండి. సమ్మర్ కదా, సో సమ్మర్లో చాలా చలవ చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో అందుకే పాల ప్యాకెట్లు తెప్పించాను బ్లింకిట్లో. సో ఫస్ట్ అయితే పాలు స్టవ్ మీద పెట్టి కొంచెం కోవాలాగా చేసుకోవాలన్నమాట. సో అందుకని ఫస్ట్ పాలు స్టవ్ మీద పెట్టేద్దాం. ఇలా మాట్లాడుతూ చేయాలనుకుంటాను కానీ ఏదో ఒక సౌండ్ డిస్టర్బెన్స్ అయితే వస్తూనే ఉంటుంది. డిష్ వాషరు, ఫ్యాను, లేకపోతే బయట చేపలు అమ్మేవాళ్ళు, ఉల్లిపాయ బండ్లు, ఎవరో ఒకరు అలా వస్తూనే ఉంటారు. సో ఇవాళ కొంచెం బయటికి వెళ్ళే పని కూడా ఉంది చిన్నది. సో త్వరగా చేసేసి వంట కూడా చేసేద్దాం అనుకుంటున్నాను. వంట వచ్చేసి ఇవాళ తోటకూర పులుసు, సింపుల్గా తోటకూర పులుసు అలాగే బీట్రూట్ ఫ్రై చేసేద్దాం అనుకుంటున్నా. సో ఫస్ట్ అయితే ఇంకా పాలు పెట్టేసుకుంటున్నాను. 2 లీటర్స్ పాలు తీసుకుంటున్నాను. కొంచెం ఎక్కువగా చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకొని తాగొచ్చు అనమాట. చాలా చలవ చేస్తుందండి jigarthandra అంటారు, టేస్ట్ బాగుంటుంది, ఒంటికి కూడా బాగా చలవ చేస్తుంది అనమాట. సో సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇదిగోండి, ఇంక ఇక్కడైతే కడాయిలో మొత్తం 2 లీటర్లు పాలైతే పెట్టేసి సిమ్లో పెట్టేయాలండి. సిమ్లో పెట్టేసి బాగా కోవాలాగా అయిపోవాలన్నమాట. సో ఎక్కువ చేసి పెట్టుకుంటే ఏంటంటే మనకి అంటే ఎక్కువ బాగా ఇష్టం అనుకోండి, మా వారికి ఎక్కువ ఇష్టం అనమాట ఇలాంటివి. సో నేను అందుకే కొంచెం ఎక్కువ చేసి కోవా ఫ్రిడ్జ్లో పెట్టుకునేస్తే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కాస్త తీసుకొని ఇన్స్టెంట్ మిక్స్ లాగా చేసుకొని తాగుతూ ఉండొచ్చు. బాడీకి బాగా చలవ చేస్తుందండి ఇది. సో jigarthandra అంటాం, తెలిసే ఉంటుంది. సో ఆ చెన్నై అటువైపు బాగా ఫేమస్ అనమాట అది. సో ఫస్ట్ అయితే 2 లీటర్లు చిక్కటి పాలు, ఒక్క చుక్కు కూడా వాటర్ వేయలేదు, పెట్టేశాను, సిమ్లో పెట్టాను, మరుగుతూ ఉంటాయి. సో అది మరిగే లోపల ఇంక ఇక్కడైతే వంట చేసేద్దాం అనుకుంటున్నా. తోటకూర అయితే కట్ చేసుకున్నాను. యాక్చువల్గా తోటకూర పులుసు చేద్దాం అనుకున్నానండి, తీరా ఫ్రిడ్జ్ ఓపెన్ చేశాక వంకాయలు 2 కనిపించాయి. సరేలే అయితే వంకాయ తోటకూర 2 కలిపి చేసేద్దాంలే అని చెప్పేసి ఇంక అప్పటికప్పటికే మళ్ళీ డెసిషన్ మార్చుకున్నాను. సో ఇలా ఎంతమంది చేస్తారు చెప్పండి, ఒక కూర చెప్పడం మళ్ళీ చేసేదేమో ఇంకో కూర. నాకైతే ఎప్పుడు కంప్లైంటే అనమాట అది. మా ఇంట్లో శ్రావణి కానీ లేదంటే మా ఆయన కానీ ఆఖరికి మా మరిది కూడా, వదిన నువ్వు ఎప్పుడైనా చెప్పిన కూర చేసావా అంటారు వాళ్ళైతే. ఫస్ట్ మార్నింగ్ ఒకటి చెప్తాను, తీరా మధ్యాహ్నం చేసే టైంకి ఇంకొక వెరైటీ చేస్తాను అనమాట. అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా నువ్వు మార్నింగ్ ఇది కాదనుకుంటా చెప్పింది అని అంటారు. సో ఇప్పుడు కూడా అలాగే అయింది. ఫస్ట్ తోటకూర చేద్దాం అనుకున్నాను, తోటకూర వంకాయ కాంబినేషన్లో చేస్తున్నాను. సో వంకాయలు 2 ఉన్నాయండి, అవి అలాగే వేస్ట్ అయిపోతున్నాయి. సో అందుకని ఇలాగనమాట. ఏం లేదు, ఫస్ట్ కుక్కర్లో పోపు పెట్టేసుకున్నానండి. ఆవాలు, మెంతులు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయి, అంటే నేను చాప్ చేసి క్యూబ్స్ లాగా చేసి పెట్టుకుంటాను కదా, సో వెల్లుల్లిపాయ ఒక క్యూబ్ వేసుకున్నాను. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి పోపంతా వేగిన తర్వాత ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ వేగిన తర్వాత వంకాయ ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఇదిగోండి ఇలాగా తోటకూర క్వాంటిటీ కాస్త ఎక్కువ వేసాను. ఇంకా మామిడికాయ ఉంటే మామిడికాయ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. కాకపోతే నా దగ్గర అయిపోయి తినేసాము మేము పచ్చి మామిడికాయలు. ఆ తర్వాత పసుపు, కారము, ఉప్పు, కొంచెం చింతపండు, ఎక్కువ వేయొద్దు. చింతపండు వేస్తే మళ్ళీ అంటే చింతపండు ఎక్కువ అయిందనుకోండి మళ్ళీ కారము పచ్చిమిర్చి మళ్ళీ ఎక్కువ వేసుకోవాలి. ఎందుకు సమ్మర్ కదా, కొంచెం కారాలు అయితే తగ్గించేసాను నేను కూడా. సో ఇంకా అది కారము, పసుపు, ఉప్పు, చింతపండు వేసాను. అలాగే టమాటాలు ఏంటంటే ఫ్రిడ్జ్లో నుంచి తీసినవి కదా, అవి అలాగే వేసేసాను అనమాట. కుక్కర్లో కాబట్టి మెత్తగా ఉడికిపోతాయి. సో ఆ తర్వాత మొత్తం మంచిగా ఇలా మిక్స్ చేసేసి ఒక హాఫ్ గ్లాస్ అలా వాటర్ వేసేసి మూత పెట్టేసాను. 2 విజిల్స్ వచ్చేస్తే చాలు, మనకి ఉడికిపోతుంది. ఎనిపేయడమే అనమాట. ఎనిపేసి ఇంక తినేయడమే, ఇంక మళ్ళీ ఉడికించడం అట్లా ఏమీ ఉండదు. అయితే అటువైపు ఏమో పాలు బాగా మరిగాయండి. ఇప్పుడు ఆ పాలల్లో నేను ఒక హాఫ్ లీటర్ పాలని సపరేట్గా తీసి పెట్టుకుంటున్నాను. ఇవి చల్లార్చుకోవాలన్నమాట ఈ పాలని. ఏంటంటే ఇది సేమ్ బాదం పాలలాగా ఉంటుందండి, కాకపోతే మనకి ఆల్మండ్ గమ్ అని చెప్పేసి అమ్ముతారు కదా, సో అది వాటర్లో వేసుకుంటే మనకి ఇలా వస్తుంది కదా, జిగురు జిగురుగాన మనకి ఒక జెల్ లాగా ఐస్ లాగా వస్తుంది. ఐస్ ఉంటుంది కదా, ఐస్ క్యూబ్స్ని చితక కొడితే ఎలా వస్తుందో అలా వస్తుంది. సో దాంతో చేస్తామన్నమాట. సో చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో ఫస్ట్ అయితే ఒక హాఫ్ లీటర్ పాలనైతే పక్కన పెట్టేసుకున్నాను. మిగతాదంతా కూడా కోవాలాగా అవ్వాలి కాబట్టి చాలా టైం పడుతుంది. సో అదైతే సిమ్లో పెట్టేశాను, పాలు మరుగుతూ ఉంటాయి. ఇంక ఈ లోపల బీట్రూట్ ఫ్రై అనమాట. కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఇంక అందులో పోపు ఏం పెట్టుకోలేదు, ఉల్లిపాయ అలాగే ఒక చిన్న క్యూబు వెల్లుల్లిపాయ అయితే వేసుకున్నాను. సిమ్లో పెట్టేసి కొంచెం మంచిగా ఇవి వేయించాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ అయితే వేసేస్తున్నాను. ఇలా కనుక ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు కనుక చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారండి ఈ ఫ్లేవర్ తోటి. మామూలుగా అయితే మనం పోపు పెట్టుకుంటాం కదా ఫ్రైస్లో, నేను ఈ మధ్య పోపు అయితే పెట్టట్లేదు. జస్ట్ అలాగా ఆయిల్లో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేసేసి ఏ వెజిటేబుల్ అయితే ఆ వెజిటేబుల్ వేసేసుకొని కాస్త ఉప్పు, ఇదిగోండి ఇలా కాస్త వాటర్ అయితే వేసేసి మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి లాస్ట్లో కొంచెం చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో ఇలాంటివి వేస్తే పిల్లలు అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, రెగ్యులర్గా చేసే వేపుడు కంటే కూడా. సో అదైతే మగ్గాలి, బీట్రూట్ కదా కొంచెం టైం పడుతుంది. సో ఇంక మూత పెట్టేశాను. ఇంక ఇక్కడేమో ఒక 2 విజిల్స్కి ఆకంతా చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇందులో కాస్త మనం పెసరపప్పు, కందిపప్పు అవి వేసుకోవచ్చు, శనగపప్పు ఏదో ఒకటి వేసుకోవచ్చు. కాకపోతే ఇంక నేనేం పప్పు ఏం వేయలేదు. 2-3 డేస్ నుంచి వరుసగా సాంబారు, పప్పు, పప్పుచారు ఇలాంటివే చేస్తూ ఉన్నాను 3-4 డేస్ నుంచి. అందుకే ఇంక అందులో నేనేం పప్పు వేయలేదన్నమాట. ఆకు, వంకాయ, టమాటా, ఉల్లిపాయ ముందే పోపు పెట్టేసుకున్నాను కాబట్టి ఇంక నేనేం పోపు పెట్టుకోవట్లేదు. ఒకవేళ మీరు పోపు పెట్టుకోవాలి అనుకుంటే ముందు పోపు పెట్టుకోకుండా వంకాయ, ఆకు, అలాగే టమాటా, ఉల్లిపాయ అన్నీ ఉడికించేసుకొని ఇలా మెత్తగా మెదిపేసి ఇప్పుడు పోపు పెట్టుకోండి. అంటే అదే ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ వేసి ఇప్పుడు పోపు పెట్టుకొని స్టవ్ మీద ఒక నిమిషం వేడి చేయండి. కానీ నేను ముందే పోపు పెట్టేసుకున్నాను కాబట్టి ఇంక నేనేం మళ్ళీ దాన్ని స్టవ్ మీద ఏం పెట్టట్లేదు, ఎనిపేసి పక్కన ఉంచేసాను అనమాట. సో అంతే, అదైతే అయిపోయింది. ఇంక ఈ లోపల బీట్రూట్ కూడా బాగా వేగిపోయింది అనమాట. ఇదిగోండి ఆవిరికే, అంటే కొంచెం వాటర్ వేసాం కదా, ఆవిరికే ఉడికిపోతుంది. ఆ తర్వాత మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి, పావు స్పూన్ కారం. ఇది వచ్చేసి మిక్స్డ్ హర్బ్స్ అండి. దీనికోసం చాలామంది అడుగుతున్నారు అసలు అది ఏంటి, ఆరిగానో అంటే ఏంటి అని. ఇది ఆరిగానో ఒకటే కాదండి, ఇది మిక్స్డ్ హర్బ్స్ అంటే ఆరిగానో, థైమ్, ఆ తర్వాత బేజిల్, ఇట్లా అన్ని రకరకాలు ఉంటాయి కదా. మనం పిజ్జా సీజనింగ్ అంటారు వీటిని. ఇది డీమార్ట్లో అమ్ముతారు, అది తెలియకుండా ఈ మధ్యకాలంలో ఎవరూ లేరు. కాకపోతే కొంతమంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను అంతే. సో అది వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుందండి అన్నంతో కలుపుకొని తినేటప్పుడు. అందుకే నేను ఎక్కువగా బంగాళదుంప వేపుడు, కాలీఫ్లవర్ వేపుడు, ఇలా బీట్రూట్, క్యారెట్ వేపుళ్ళల్లో పప్పుల పొడి ఇలాంటి వాటికంటే కూడా ఇలా ఈ సీజనింగ్ వేసి చేస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఆ తర్వాత ఇంక ఇక్కడ అదైతే పక్కన పెట్టేశాను. ఇంకా jigarthandra అని చెప్పాను కదా, సో ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో ఏంటంటే ఇక్కడ ఒక కప్పు పంచదారని ఇలా కడాయిలో వేసేసుకొని క్యారమెల్ చేసుకుంటున్నానండి. మనకి ఆ క్యారమెల్ అనేది అవసరం అనమాట, కొంచెం ఎక్కువ చేసుకుంటున్నాను. ఇంత పంచదార ఎందుకు భారతి అని మీరు కంగారు పడొద్దు. సో దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, ఎప్పుడు కావాలో అప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఒకటేసారి కావాలన్నా చేసుకోవచ్చు, కాకపోతే మనం రెగ్యులర్గా తాగాలి అంటే చాలా ప్రాసెస్ కదా, చాలా పాలని కోవాలాగా చెయ్యాలి, తర్వాత ఇలా క్యారమెల్ చెయ్యాలి అంటే చాలా ప్రాసెస్. కాబట్టి వారంలోనో లేదా నెలలోనో ఒకరోజు చేసి పెట్టుకుంటే అప్పుడప్పుడు మధ్యలో మనం కలుపుకొని తాగొచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే పంచదారలో వాటర్ ఏం వేయకుండా కరిగిస్తే మనకి ఇలాగా రెడ్ కలర్లోకి పంచదార అంతా కరిగిపోతుంది. ఆ తర్వాత అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కనుక వేసుకుంటే అలాగా షుగర్ సిరప్ అయితే రెడీ అవుతుంది అనమాట. మనం ఆ కలర్ కోసమే అదే చెప్పాను కదా, ఆ పంచదార క్యారమెల్ ఫ్లేవర్ అనేది మనకి రావాలి, చాలా బాగుంటుంది ఆ క్యారమెల్ ఫ్లేవర్, కొంచెం మాడిన ఫ్లేవర్ అది ఉంటుంది కాబట్టి బాగుంటుంది అనమాట. సో అప్పుడు అదంతా ఒక గ్లాస్లోకి తీసేసుకొని మిగతా దాంట్లో ఇందాక ఒక హాఫ్ లీటర్ పాలని తీసి పెట్టుకున్నాం కదా, ఆ పాలైతే అందులో కలిపేసానండి. కలిపేసి అదైతే కంప్లీట్గా చల్లార పెట్టుకోవాలి. దీన్ని చల్లగా తాగితేనే బాగుంటుంది, వేడిగా తాగరు. సో అదేంటంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను ఆ పాలు, అంటే క్యారమిల్ కలిపిన పాలు ఉన్నాయి కదా, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడ ఈ కోవా లాగా అయిపోయింది కదా, ఇలా అయితే చాలు. ఇదేంటంటే మనకి మరి కోవా అలాగా కాకుండా ఇలా కొంచెం వాటర్లా ఉన్నా కూడా పర్వాలేదన్నమాట. సో నేనైతే ఒక 3 to 4 spoons sugar వేసుకున్నాను. మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోండి, మరీ ఓవర్ స్వీట్ అయితే ఒక్కసారి తినేటప్పుడు ఓవర్ స్వీట్ అయినా పర్లేదు, కానీ రెగ్యులర్గా తినాలి అనుకున్నప్పుడు మాత్రం ఓవర్ స్వీట్ వద్దు కదా, అందుకని నేను కాస్త షుగర్ తగ్గించేసుకున్నాను. ఇదిగోండి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి, ఏం పాడవదు, మనకి ఉంటుంది ఒక 2-3 వీక్స్ అయినా సరే ఏం పాడవదు అనమాట అది. సో దాన్ని అయితే నేను చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇదండి మెయిన్గా ఈ జిగర్ తాండ్రాకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఇదనమాట. ఇది బాదం గమ్ అంటారు. సో ఈ బాదం గమ్ ఏంటి అంటే ఒక 4 పలుకుల్ని వాటర్లో నైట్ నానబెట్టేస్తే ఉదయానికి చూసారు కదా ఐస్ లాగా అయిపోయింది అదంతానా.
సో అదైతే నేను నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే షుగర్ సిరప్, క్యారమిల్ సిరప్ ఉంది కదా, సో అది కూడా ఒక గ్లాస్లో వేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇది బాదం గమ్ అంటారనమాట. సో ఎక్కువ అస్సలు వేయకూడదు, వేస్ట్ అయిపోతుంది. ఒక 4-5 వేస్తే చాలు, మనకి ఒక గ్లాస్ నిండుగా వచ్చేస్తుంది అనమాట. వాటర్ ఎంత వేస్తే అంతలాగా అది ఇలా ఐస్ లాగా అయిపోతుంది. చూసారు కదా, మీకు చూస్తే అర్థమవుతుంది కదా. ఇదేంటంటే బాడీలో ఉన్న వేడిని చాలా బాగా తగ్గిస్తుంది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల. సో ఇప్పుడు అదైతే నేను నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మీకు ఎలాగ కలపాలో చూపిస్తాను. సో ఇదేంటి అంటే జస్ట్ వీడియో కోసం అలా చూపిస్తున్నాను. ఆ గ్లాస్కి కొంచెం డ్రెస్సింగ్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఆ గ్లాస్ తీసుకోండి, కొంచెం ఆ షుగర్ సిరప్ ఉంది కదా అదంతా కూడా అట్లా వేసేయండి. ఆ తర్వాత మీకు ఎంత కావాలో అంత ఆ బాదం గమ్ ఉంది కదా జెల్, అదైతే వేసుకోండి. మీకు ఇంకా కావాలి అంటే అందులో సబ్జా గింజలు వేసుకోవచ్చు, సేమియా ఉడకబెట్టిన సేమియా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇదేంటి అంటే ఆర్డినరీ అనమాట. సో మీకు స్పెషల్ కావాలి అనుకుంటే దాంట్లో ఐస్ క్రీమ్ వేసుకోవచ్చు, చాలా వేసుకోవచ్చు. సో ఆ తర్వాత తర్వాత చూపిస్తాను. కాకపోతే బయటికి వెళ్ళే పని ఉందండి, అందుకే కొంచెం ఫాస్ట్గా చేసేస్తున్నాను. యాక్చువల్గా ఇంకా అది కూల్ కూడా అవ్వలేదు, ఒకసారి మీకు అలా చూపిద్దాంలే అని చెప్పేసి ఇంకా కూల్ అవ్వకపోయినా చూపిస్తున్నాను. ఆ తర్వాత ఈ పాలు ఉన్నాయి కదా, సో పాలు వేసేసాను అనమాట. అంతేనండి. మీకు కావాలి అనుకుంటే దాని మీద ఒక స్కూపు ఐస్ క్రీమ్ వేసుకుంటే బాగుంటుంది. చెప్పాను కదా, డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, సబ్జా గింజలు వేసుకోవచ్చు, సేమియా వేసుకోవచ్చు, ఇంక మీ ఇష్టం అనమాట. ఏది వేసుకున్నా సరే అది స్పెషల్ అనమాట. సో ఇది జస్ట్ ఆ వీడియో కోసం ఇలా చేశాను కదా. కానీ ఇంట్లో నేను ఎలా తాగుతాను అంటే ఇలా ప్రతి గ్లాస్కి మనం వెయ్యాలి అంటే చిరాకు వస్తుంది కదా, అందుకే నేనేం చేస్తానంటే మొత్తం అంతా ఆ పాలు ఉన్నాయా, క్యారమెల్ పాలు ఉన్నాయి కదా, సో అందులో మొత్తం అంతా ఇలా వేసేస్తున్నాను అనమాట. వేసేసి ఒకసారి స్వీట్ చెక్ చేసుకోండి. స్వీట్ కనుక సరిపోలేదు అనుకుంటే ఆ పక్కన ఉన్న సిరప్ ఉంది కదా, కొంచెం అది కలుపుకోవచ్చు. సో అదంతా వేసేసాను. ఆ తర్వాత ఆ బాదం గమ్ ఉంది కదా, అది కూడా అందులో వేసేసాను. ఆ తర్వాత ఈ కోవా ఉంది కదా, సో అది కూడా వేసేసి మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఆ తర్వాత ఇలా కలిపేసుకొని ఇంక దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి చల్లారింది, అదే కూల్ అయిన తర్వాత ఈవినింగ్ అయితే పిల్లలు వచ్చాక మా వారు వచ్చాక తాగుతాం అనమాట. ఇది ఇంకా కూల్ కూడా అవ్వలేదు. సో మీరేంటి అంటే ఇంట్లో ఒక్కొక్కళ్ళకి చేయకుండా ఇట్లా మొత్తం అంతా మిక్స్ చేసేసి వేసుకొని తాగొచ్చు. ఇంకోటి ఏంటంటే నాకు టైం లేక సేమియా, తర్వాత సగ్గుబియ్యం కాదు సబ్జా గింజలు వేయలేదు, కానీ మీరైతే వేసుకోండి, బాగుంటుందండి. సో అదనమాట. మిగతావన్నీ కూడా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ పాలు కాస్త మరిగించేసి అందులో ఇవి కనుక కలిపేస్తే రెడీ అయిపోతుంది jigarthandra. సో తర్వాత తర్వాత ఇంకా మీకు క్లియర్గా చూపిస్తాను. సో అదండి. ఆ తర్వాత ఇంకా నేను కాస్త పనుందని బయటకు వచ్చాను. అలాగే ఆ పనితో పాటు నేను చాలా రోజుల నుంచి బ్రాస్ ఐటమ్ షాప్కి అయితే వద్దాం అనుకుంటున్నాను. సో ఫైనల్గా వచ్చానమాట. ఏంటంటే శ్రావణి, భవానీ ఇద్దరూ ఈ దీపాలు అడిగారండి వాళ్ళు. ఇదిగోండి నా దగ్గర ఉంది కదా ఈ దీపము. సో ఈ దీపం అయితే వాళ్ళు అడిగారు, ఇద్దరికి తీసిద్దాంలే అని చెప్పేసి వచ్చాను. కాకపోతే నా బ్యాడ్ లక్ ఏంటంటే అక్కడ ఆవిడ లేరనమాట, షాప్ ఆవిడ లేరు, వాళ్ళ వర్కర్సే ఉన్నారు. సో ఆ ప్రైజెస్ అనేవి వాళ్ళకి తెలియట్లేదు, అదే కొంచెం ఇబ్బంది అయ్యింది. ఆవిడేమో మీకు నచ్చినవి పట్టుకెళ్ళండి తర్వాత మాట్లాడదాం అని అన్నారు, కానీ కాకపోతే ఇంకా నాకే తీసుకోవాలనిపించక కొన్ని తీసుకున్నాను, తర్వాత వస్తానండి అని చెప్పి. నాకైతే కృష్ణుడిది చాలా బాగా నచ్చిందండి. 3200 ఎంతో చెప్పారు. సో ఆవిడ కనుక షాప్ ఆవిడ ఉంటే మనం తనతో మాట్లాడొచ్చు, ఏమైనా డిస్కౌంట్ ఇస్తారేమో అని. సో వీళ్ళు ఏంటంటే వర్కర్స్ కదా, సో వాళ్ళకి పెద్దగా తెలియదు అనమాట. కానీ అండి నేనైతే మాత్రం ఒక 5000 వరకు, 5000 కూడా కాదు, దాదాపు 6000 షాపింగ్ ఉంది నాకైతే. నాకు ఆ కృష్ణుడిది చాలా బాగా నచ్చింది. సో అదైతే పక్కన పెట్టుకున్నాను అడుగుదామని చెప్పేసి. ఆ తర్వాత ఇగోండి ఈ పీట కూడా బాగా నచ్చింది, లక్ష్మీదేవిది విగ్రహం ఉంది కదా, సో అది. నాకేంటంటే వెండి కొనాలనిపించట్లేదండి, వెండి చాలా ప్రైస్ ఎక్కువ అయిపోయింది. అది కాకుండా నాకు ఎందుకో వెండి మీద అంత లేదు. సో ఈ బ్రాస్ అనేది ఇది కూడా ఒక ఇదే కదా, లైఫ్ లాంగ్ ఉంటుంది కదా బ్రాస్ కూడా, పిల్లలకి ఇవ్వచ్చు మనము. సో నాకు అందుకే వెండి కంటే కూడా నాకు బ్రాస్ ఇష్టం. సో బ్రాస్ కలెక్ట్ చేస్తూ ఉన్నా అనమాట. డబ్బులు ఉన్నప్పుడు ఇలా ఒకటి కొనిపెట్టుకుందాం అనుకుంటా ఉన్నాను. సో అందుకే ఇక్కడికి వచ్చా అనమాట. సో ఇదిగోండి ఇంక ఈ విగ్రహాలు నాకైతే దీపాలు విగ్రహాలు ప్రస్తుతానికి తీసుకుందాం అనుకుంటా ఉన్నాను. ఇవైతే 900కి ఎంతో చెప్పారు. ఆ రెండు శంకు చక్రాల దీపాలు ఉన్నాయి కదా అవి. సో ఈవిడికి సరిగా తెలియట్లేదు. ఆ తర్వాత ఇదిగోండి ఈ దీపాలు 2100 అండి. ఇవి తీసుకుందాం అనుకున్నాను, బాగున్నాయి, చాలా వెయిట్ ఉందన్నమాట, చాలా వెయిట్ ఉంది. సో అవైతే తీసుకుందాం అనుకున్నాను, బాగుంటాయి కదా దీపాలు వెలిగించడానికి. రెండు కలిపి 2100. సో ఇవి తీసుకుందాం అని చెప్పేసి ఇంకా అలా పక్కన పెట్టాను. ఇదిగోండి. ఆ తర్వాత ఇంకా నేను లాస్ట్ టైం తీసుకునింది 1050, ఇప్పుడేమో 1200 చెప్పారనమాట. ఆ ప్రమిదలాగా ఉంది కదా దీపము. సో ఇంకా అందుకే శ్రావణికి భవానీకి తీసుకుందాం అని కూడా ఇంకా ఆవిడ వచ్చాక మాట్లాడదాంలే అని చెప్పేసి ఇంకా అవి తీసుకోలేదు, పక్కన పెట్టేశాను. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిది నేను అనుకున్నాను ఇది చాలా లైట్ వెయిట్ ఉందండి, కానీ దాని మీద డిజైన్ చూసారా, కార్వింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. అయితే అంత రేట్ ఏమి ఉండదులే, 500-600 ఉంటుందేమో అనుకున్నాను, కానీ చాలా ఎక్కువ చెప్పారండి, 1600 ఎంతో చెప్పారు. అదేంటి ఇంత ప్రైస్ ఉంది అంటే దాని మీద ఉన్న డిజైన్ అంత నీట్గా చెక్కారు కదా, సో దానికోసం ఆ ఎక్కువ ప్రైస్ తీసుకున్నారు. ఈ ఏనుగు కూడా లైట్ వెయిట్ ఉంది కానీ ప్రైస్ ఎక్కువ చెప్పారు. ఆ తర్వాత పక్కన వినాయకుడు ఉన్నారు చూడండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉందా, అది మళ్ళీ తక్కువే 500 ఎంతో చెప్పారు అది. కానీ ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహం చాలా వెయిట్ ఉంది. ఈ ముందున్న విగ్రహాలతో పోలిస్తే వెనకాల ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం ప్రైస్ తక్కువ, వెయిట్ ఎక్కువ ఉంది.
మరి కాకపోతే చెప్పాను కదా, ఈ వీటి మీద ఉన్న డిజైన్ అవి చెక్కడానికి మరి ఎక్కువ కాస్ట్ ఎక్కువ పడింది. అలాగే చిన్న కృష్ణుడిది ఇది తీసుకున్నానండి, 350 అన్నారు. సో అదైతే తీసుకున్నాను ప్రస్తుతానికి. ఆ చిన్న విగ్రహం అయితే తీసుకున్నాను. పెద్ద విగ్రహం అయితే 3800 అలా చెప్పారండి. సో అది కొంచెం ఎక్కువ అనిపించింది. ప్రస్తుతానికి అంత బడ్జెట్ లేదని చెప్పేసి పెద్దది తీసుకోలేక చిన్నది తీసుకున్నాను అనమాట, 350 పెట్టి అదైతే. కానీ తీసుకుంటాను, నాకు అది బాగా నచ్చింది కృష్ణుడి రాధాకృష్ణుడి విగ్రహం మాత్రం. ఆ తర్వాత ఇంకా ఈ బ్రాస్ అంటే ఇవి ఉన్నాయి కదా ఈ బౌల్స్, ఒకసారి చూస్తున్నాను ఏమైనా కొత్తవి ఏమైనా వచ్చాయా అని చెప్పి. పూజకి తీసుకెళ్ళొచ్చు. ఆ తర్వాత ఇట్లా ఏదైనా టేబుల్ మీద పెట్టుకుంటారు కదా ఫ్రూట్స్ అలాంటివి పెట్టుకొని. లైట్ వెయిట్ అయితే ఇది నార్మల్ యాంటిక్ ఏం కాదు, జస్ట్ నార్మల్దే. ఆ తర్వాత ఈ బౌల్స్ బాగున్నాయి కదా, ఇవి తీసుకున్నానండి. కాకపోతే ఒకదానికి చిన్న కన్నంలాగా పడిందనమాట. నేను చెప్పాను నాకు అవి 6 కావాలండి అని చెప్పి చెప్పాను, తెప్పిస్తానని చెప్పి అన్నారు. ఫస్ట్ చూపించాను కదా, అది 300 ఎంతో చెప్పారు. 6 పీసెస్ కావాలి అన్నాను. నాకు అది బాగా నచ్చింది, మిగతా వాటిలతో పోలిస్తే నాకు అది నచ్చింది. ఫస్ట్ చూపించాను కదా మీకు అదనమాట. ఇంక ఇవన్నీ ఒక్కోటి 250 300 అలా ఉంది. ఇదిగోండి ఇది అడిగారండి శ్రావణి భవాని ఇద్దరు ఇది అడిగారనమాట. సో ఫస్ట్ ఏమో 1050 చెప్పారు, ఇప్పుడేమో 1200 చెప్పారు. సో అదే కొంచెం అడుగుదామని చెప్పేసి ఇంకా ఆవిడ లేరని ఇంకా అలా డిస్కషన్ నడుస్తోంది. తర్వాత ఇది కూడా తీసుకుందామని చెప్పేసి రిటర్న్ ఇచ్చేసాను లాస్ట్ టైము బడ్జెట్ లేక. బాగుంది కదా, ఇది కూడా ఎంతో చెప్పారండి, మర్చిపోయాను. సో ఆ తర్వాత ఇంకా ఇవి ఇంకా అలా అసలు నాకు ఎంత ఇష్టం అంటే బ్రాస్ ఐటమ్స్ అంత ఇష్టం అండి. వెండి బంగారం కూడా నాకు అంత ఇంట్రెస్ట్ లేదు నిజానికి చెప్పాలంటే. మగపిల్లలు అవడం వల్ల బంగారం మీద కూడా అంత లేదు, ఇదివరకు ఉండేది కానీ ఇప్పుడు బంగారం మీద కూడా పెద్ద ఇంట్రెస్ట్ లేదు. వెండి అయితే అసలు నాకు పెద్దగా నచ్చట్లేదు, కానీ ఈ బ్రాస్లో మాత్రం నాకు చాలా బాగా నచ్చుతున్నాయి. సో అప్పుడప్పుడు అలా ఒక్కోటి ఒక్కోటి తీసి పెడదాంలే అని చెప్పేసి బాగుంటాయి కదా. ఆ మెయిన్గా బరువుగా ఉన్నవి తీసుకుంటే ఏంటంటే ఎప్పటికైనా ఉంటాయి కదా అని చెప్పేసి. సో ఇది కూడా ఒకటి ఏమంటారు సేవింగ్ లాగే కదా ఇత్తడి ఐటమ్స్ కూడానా. సో ఇదిగోండి, ఇది చూడండి, ఇదేదో కుంచె అనుకుంటానండి. మనం బియ్యం అవి వేసి పెట్టుకుంటాం కదా, బియ్యపు కుంచెలు ఇప్పుడు దేవుడి మందిరంలో పెడుతున్నారు కదా అది. తర్వాత ఇదేమో ధూప్ స్టిక్ పెట్టుకునేది, ఎంత బాగుందో కానీ చాలా వెయిట్ ఉందండి. కానీ దాని మీద రేట్ అయితే లేదు. బాగుంది, ఇది కూడా షో పీస్ లాగా ఉంది. అలాగే దేవుడి దగ్గర కూడా పెట్టుకోవచ్చు ధూప్ స్టిక్స్కి. సో ఇవి వచ్చేసి మనం దేవుడి దగ్గర ఒత్తులు పెడతాం కదా ప్రమిదల్లో వాటిల్లో. సో ఇవైతే తీసుకుంటున్నాను. నా దగ్గర దీపాలు ఉన్నాయి కానీ ఆ దీపాలు మనం ఇలా అంటే ఇట్లా ఉంటాయి కదా, ఇట్లా షేప్ వచ్చి ఉంటాయి కదా కూసుగా, అక్కడ ఏంటంటే బ్లాక్గా అయిపోతుంది. అదే ఇవనుకోండి ఇలా పైకి ఉంటుంది అనమాట, ఒత్తి పడుకోకుండా ఇలా పైకి ఉంటాయి కదా. సో దీపం కూడా ఎక్కువసేపు వెలుగుతూ ఉంటుంది. సో అందుకని అవైతే తీసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి ఇవైతే నాకు భలే నచ్చాయండి. అసలు వచ్చినందుకు ఏమీ కొనకుండా వెళ్ళకూడదు అంటే కొన్ని నచ్చాయి, కాకపోతే ఆవిడ లేరని చెప్పేసి తీసుకోలేదు. కానీ తర్వాత వచ్చినప్పుడు మళ్ళీ 2 డేస్ ఆగి వస్తానండి అని చెప్పాను. కానీ ఇదిగోండి ఇవి తీసుకున్నాను. చూసారా ఈ గ్లాస్ చూసారా ఎంత బాగుందో. ఇది 50 రూపీసో 60 రూపీసోనండి గుర్తులేదు. సో ఇవైతే 2 గ్లాసెస్ తీసుకున్నాను, భలే నచ్చాయి. అయితే నాకైతే 6 6 తీసుకోవాలనిపించింది, కానీ ఇంకా బడ్జెట్ లేదని చెప్పేసి ఇంకా 2 2 తీసుకున్నాను. అలాగే ఇగోండి ఇవి ఉన్నాయి చిన్న చిన్న బుడ్డి బుడ్డి గిన్నెలు. ఇవి పసుపు కుంకుమ వేసుకోవచ్చు, చిన్న చిన్నగా నైవేద్యాలు ఎప్పుడైనా పెట్టుకుంటాం కదా, సో అలా పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఒక 4 అయితే తీసుకున్నానండి. అది కూడా 50 రూపీసే అనమాట ఒక్కొక్కటి. చాలా బాగున్నాయి, వెయిట్ ఉన్నాయి, ప్లస్ చాలా బుజ్జిగా క్యూట్గా ఉన్నాయి కప్పులు. ఈ గ్లాసులు అయితే భలే ఉన్నాయన్నమాట, చిన్న చిన్న బుడ్డీల్లాగా ఉన్నాయి. ఆ పక్కన చూసారా ఒక పీట ఉంది, ఆ పీట కూడా చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా అక్కడే ఉంటే ఇంకా అన్నీ నచ్చుతారా బాబు. చూసారా అక్కడ ఎన్ని పెట్టానో చూసారా నేను, అవన్నీ నచ్చాయి అనమాట. కాకపోతే తర్వాత వచ్చి తీసుకుంటాను అని చెప్పి ప్రస్తుతానికి మాత్రం కొన్ని తీసుకున్నాను. సో ఏం తీసుకున్నాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా. సో ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.